శాంతి పథమునే పయనించు శివపితా ప్రియ సంతానం, శాంతియే స్వధర్మము నీది, శాంతిధామం నీ గృహం. శాంతి పథమునే పయనించు శివపితా ప్రియ సంతానం, శివపితా ప్రియ సంతానం. శాంతియే స్వధర్మము నీది, శాంతియే స్వధర్మము నీది, శాంతిధామం నీ గృహం, శాంతిధామం నీ గృహం. శాంతి పథమునే పయనించు. శాంతిదాతా శివబాబాయే నవయుగమునే తెచ్చేను, శాంతిదాతా శివబాబాయే నవయుగమునే తెచ్చేను. సత్యయుగపు ప్రభాతమాయే మానవులే దేవతలయ్యే, ధరణిలో అశాంతి తొలగును విశ్వనవ నిర్మాణమయ్యే, విశ్వనవ నిర్మాణమయ్యే. శాంతియే స్వధర్మము నీది, శాంతియే స్వధర్మము నీది, శాంతిధామం నీ గృహం, శాంతిధామం నీ గృహం. శాంతి పథమునే పయనించు.
ప్రేమ శీతలత మరియు సుఖము శాంతి పారెను అమృతధారై. ప్రేమ శీతలత మరియు సుఖము శాంతి పారెను అమృతధారై. కోరిక కలిగెను ప్రతి ఆత్మకు దివ్య గుణాల ధారణకై. నలు దిశలలో మ్రోగేను శాంతి సాగరు.
మార్చిలో అక్కయ్య వచ్చింది, నేను ఆగస్టులో వచ్చాను అనమాట. ఇద్దరం ఒకేసారి బాబా ఊళ్ళో వచ్చేసాం, గోతులు బాబా గోత్మే ఆయన. కానీ ఆమె వచ్చినప్పుడు జ్ఞానంలోకి కొంచెము ట్రబుల్స్ ఫేస్ అవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే మాది కంబైన్డ్ ఫ్యామిలీ, 16 మెంబర్స్ ఉంటారు. తను ఒక్కటే పెద్ద కోడలు, అన్ని చేయాలి ఆమె ఒక్కటే. మిగతా వాళ్ళంతా కూడా ఏదో చదువుకుంటే అట్లా ఉండేవారు. కాబట్టి అలాంటప్పుడు వాళ్ళ స్వభావ సంస్కారాలు వేరుగా ఉంటాయి, మనవి వేరుగా ఉంటుంది. అప్పుడు కొంచెం ఇది పడాల్సి వచ్చింది అనమాట. అందులో జ్ఞానంలోకి వచ్చిన తర్వాత ఈమె మొట్టమొదట వాళ్ళు సత్యసాయిబాబా డివోటీస్. వాళ్ళు హాలిడేస్ వస్తే మనం అవ్వ తాతల ఊర్లకు వస్తే వాళ్ళు ఏమిటంటే ఆ సమ్మర్ వెకేషన్ అక్కడ గడిపేవాళ్ళు. ఆ రైస్ అని బ్యాగ్ అని అవన్నీ తీసుకొని పోయేసి అక్కడ ఒక నెల రోజులు అక్కడ ఉండేసేసి మళ్ళీ వచ్చేవాళ్ళు. ఆ యొక్క ఇది సంస్కారాలు వేరుగా ఉంటుంది, ప్యూర్ వెజిటేరియన్ అసలు. అట్లా మళ్ళీ కొన్ని రోజులు అయిన తర్వాత ఈ జ్ఞానంలోకి వచ్చిన తర్వాత ఒకరోజు నాకు 200 పేజెస్ బుక్ ఒకటి, పెన్ ఒకటి కావాలని. ఇది ఇంటర్మీడియట్ పాస్ అయింది కదా, ఇప్పుడేంది 200 పేజెస్ బుక్ పెన్ అడిగేది అని కొంచెం ఇదిగా ఉంటుంది. అప్పుడేమిటంటే ఈ మాదిరి క్లాస్కి వెళ్తూ ఉంటుంది. ఆ క్లాస్కి వెళ్ళినప్పుడు అక్కడ నోట్ చేసుకొని వస్తుందన్నమాట. సరే నాకేదేదో చెప్తా ఉంటుంది, నేను బ్యాంక్ ఎంప్లాయీని, మాకు టైం ఉండదు అసలు యాక్చువల్గా, నువ్వు వెళ్తే వెళ్ళు కానీ మమ్మల్ని మాత్రము వదిలిపెట్టు అన్న. అట్లా వదిలే రకం కాదన్న. సరే నేను దీంట్లో ఉంటే నువ్వు మాత్రం రాకుండా ఉండేది ఎట్లాగా? అసలు ఈ జ్ఞానం కూడా మాకు ఎలాగ లభించిందంటే ఆశ్చర్యం అండి అసలు యాక్చువల్గా చెప్పాలంటే.
ఎక్కడ మేము వెళ్ళేదానికి కూడా టైం ఉండదు, ఎందుకంటే ఈ ఫ్యామిలీలోనే సరిపోతుంది. కనీసం ఇద్దరు మాట్లాడుకునేదానికి కూడా తీరికుండేది కాదు. ఒకసారి పాపం ఎప్పుడు అడగకుండా ఏది అడగదు, ఇప్పుడు కూడా అడగదు, నాకు అది కావాలి ఇది కావాలి అనేసి కూడా. అరే ఏదో ఒకరోజు అన్నమయ్య సినిమా పోదాము రండి అనింది. సరే ఏదో కోరక కోరింది అనేసి సరే పోదామని చెప్పేసి సండే బయలుదేరేసి పోయామన్నమాట. సరే మా డాడీ కూడా నేను కూడా వస్తాను అన్నాడు. సరే బయలుదేరేసి పోయాం. తీరా థియేటర్ దగ్గరికి పోయేసేసి టికెట్స్ ఇవ్వయ్యా అన్నాం. ఇంగ్లీష్ సినిమాకా తెలుగు సినిమాకా అన్నాడు. వీడేందయ్యా ఎగతాళిగా అడిగాడు. సార్ అన్నమయ్య సినిమా నిన్ననే వెళ్ళిపోయింది, ఇంగ్లీష్ సినిమాకి ఇవ్వమంటారా అన్నాడు. మనసులో కొంచెం ఒక బాధ, మనకేముంది అడ్జస్ట్ అయిపోతాం అనమాట. అలాగా సరే వస్తూ ఉన్నాం. అందివే పైన సెంటర్ నుంచి, సెంటర్ గాంధీ రోడ్లో ఉంది మాకు తిరుపతిలో, ఇంటికి దగ్గర అనమాట. పైన నుంచి సిస్టర్ పిలుస్తోంది, మీ సిస్టర్ ఏమో పిలుస్తాం చూడని. సరేలే ఎలాగొచ్చాము రండి ముగ్గురం పోదామనేసి. అప్పుడు అడుగు పెట్టామండి, ఇంతవరకు వెనక్కి చూడలేదు. ఒకే ప్రతిజ్ఞ చేసుకున్నాము, జీనా తెరగలేమే మరణా తెరగలేమే, జీవించినా నీ ఒళ్ళోనే మరణించిన నీ ఒళ్ళోనే, తుమారా హాత్ నై చూడండి, మీ యొక్క చేతిని మాత్రము బాబా ఎప్పుడూ వదలని వదలం. ఇంతవరకు కూడా రోజు క్లాసుకు పోతూనే ఉంటాం. ఈ మధ్య 1 మంత్ హైదరాబాద్కి వెళ్ళాను, ఆడ కూడా ఆన్లైన్ క్లాసెసే, అయినా కూడా ఒక్క రోజు కూడా నిలపలేదు. అక్కడ కూడా సేవ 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 ఏదో ఒకటి అట్లా భగవంతుడు thanks చెప్పాలి మనం అసలు. బాబా కోటాను కోట్ల మంది ఆత్మలు స్వయం భగవంతుడే నన్ను ఎన్నుకున్నాడంటే నేనెంతటి భాగ్యశాలి ఆత్మలు బాబా. కలలో కూడా ఊహించలేదు తండ్రి నేను మీ వారు అవుతారని, మీరు నా వారు అవుతారని. అంతే అప్పటి నుంచి బాబాను ఇంతవరకు కూడా వదలలేదన్నమాట. అట్లాగా జీవితం గడిచిపోతుంది. అచ్చా, ఓం శాంతి.
అందుకే లాస్ట్ టైం తీసుకుంటాం, ఎక్కువ టైం పాట పాట.
ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. మేము తిరుపతి నుంచి వచ్చాము. నా పేరు బికే విజయ్ కుమార్. నేను సారీ అక్కయ్య మేము ఇద్దరు కలిసి జ్ఞానంలో ఉన్నాము. తిరుపతి నుంచి ఒక 5 కిలోమీటర్స్ మాది మల్లంగుంట విలేజ్. ఫస్ట్ ఎలా బాబా దొరికాడంటే, నేను పూర్తిగా శరీరం వదిలేయాలి అనే స్టేజీలో ఉన్నాను. ఒక 1 మంత్ నుంచి ఇబ్బంది పడుతున్నాను ప్రాబ్లంతో. సరే ఎలా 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 నైట్లో ఏ టైంలో అంటే ఆ టైంలో లేచి వెళ్ళిపోయేవాడిని. ఎందుకు వెళ్తున్నామో తెలియదు, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏంటి. కానీ అప్పట్లో ఎలా ఉన్నదంటే ఇంట్లో పరిస్థితి, కోడలు గారు ప్రెగ్నెన్సీ, కూతురు ప్రెగ్నెన్సీ, కూతురు ఉండే యుఎస్లో ఉన్నారు, అక్కకి అన్నీ అయిపోయినాయి, ఇప్పటికి వెళ్ళాలి. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి? నేను వెళ్ళేదానికి లేదు. కానీ ఎలాగలాగా కానీ ఇద్దరం షేర్ చేసుకుంటాం ప్రతి విషయం, ఏది అబద్ధం అనేది ఏది ఉండదు మా ఇద్దరిలో. అక్కకు ఒకే మాట చెప్పా, చూడు మీరు వెళ్ళండి, నేనైతే ఈ మాదిరిగా కొండపైన జపాలని ఉందన్నమాట ఆంజనేయ స్వామి, నేను అక్కడికి వెళ్ళిపోతాను, నువ్వు వచ్చే మధ్య మధ్యలో వస్తాను వెళ్తాను, నేనైతే ఏమీ కాను అని అయితే అక్క మాట చెప్పారు. తను ఇంకేడ బయలుదేరుతుంది, నువ్వు అలా అయితే నేను వెళ్ళను అన్నారు. నేనేమి కాను అంటాం. నేను కరెక్ట్గా అవుతా ఉంది. కరెక్ట్గా 2 డేస్ అయి ఉంటుందమ్మా, 2 డేస్ అయి ఉంటుంది. పక్కన రాములవారి టెంపుల్లో వచ్చి ఏదో చెప్తున్నారు, విన్నాను, తెలియదు. ఒక అక్క కృష్ణవేణి అక్క అనేసి రాములవారి టెంపుల్ పక్కనే మన ఇల్లు వస్తుంది. నేను మధ్యాహ్నం పూట అట్లా వస్తామంటే అక్క వచ్చి పిలిచారు, అన్న భగవంతుని గురించి నాలుగు మాటలు చెప్తున్నావన్నా రాములవారి గుడిలోకి రాండి అన్నా. నాకు అంతా తెలిసిపోమ్మా అన్న. నేను వినే స్టేజీలో లేను.
సరే గమ్మ ఆ ఒక్క రోజు అయిపోయింది. మళ్ళా మాస్టర్ సేమ్ అదే టైంకి మళ్ళా వచ్చారు. మళ్ళా పిలిచాను, నిన్నే చెప్పాను కదక్క నాకు అన్ని నేను రాలేను రాను అని చెప్పాను అక్క. ఇంటికి వెళ్ళి ఏదో ఓం శాంతి వాళ్ళంట ఏదో రాములవారి గుళ్ళు ఏదో చెప్తున్నారంట అని అక్కతో అన్నా. అక్కలతోని నాకు తెలుసు నా గురించి, నీకు తెలుసా, నీకు ఎలా తెలుసు, నాకెప్పుడు చెప్పలేదే అన్న. లేదులే నాకు తెలుసులే, అవంతా అయ్యేది కాదులే అది ఇది అంటే ఏంటి మన కాంతి ఏంటి అనేది నాకు ఒక మరుసటి నుంచి నేనే వెళ్ళిపోయా. ఎప్పుడు వెళ్ళి ఆ రోజు నుంచి అన్నయ్య ఈ వరకు తిరిగి వెనక్కి రాల. కాకపోతే దృఢ నిశ్చయం ఎప్పుడు ఏర్పడింది అంటే, ఏదో చెప్పారు విన్నాను, ఒక 2 days రైతు జాగృత యాత్ర అని చెప్పేసి మన మౌంట్ ఆబు నుంచి బయలుదేరారు. అంటే హైవే ఆనుకొని ఎక్కడ ఏ విలేజ్ లోనే టచ్ చేసేదాన్ని. అప్పుడు కడప నుంచి ప్రతిభా అక్క అనేసి సిస్టర్ అక్క వచ్చారు మనూరికి. అప్పుడు మా అన్నయ్యలు పళని అన్నయ్య వీళ్ళంతా వస్తున్నారు క్లాస్కి. వాళ్ళు రైతులు నాటు చేర్చండి అన్నయ్య మీరు అన్నారు. మేము అప్పటికి నేను ఇద్దరమే ఉన్నాం అనమాట అన్నయ్యలు, అంతా 5 మంది 6 మంది అప్పుడు ఉండేది. సరే రైతులంతా చేర్చాను, పంచాయతీ ఆఫీసులో కూర్చోబెట్టాను. పంచాయతీ ఆఫీసులో కూర్చోబెట్టిన తర్వాత ఇంకా మనకేం అవసరం ఉన్నది మనకు తెలియదు, నాకేం తెలియదు అప్పటికి. బయట వచ్చేసా. బయట వచ్చేసినాక ప్రతిభ అక్క వచ్చేసి, అన్న మీరు రాండి అన్న, లోపల కూర్చుంది రాండి అని. నాకెందుకు వాళ్ళకి చెప్పండి, లేదు లేదు మీరు వచ్చి కూర్చోండి. సరే ఇంకా అక్క వాళ్ళు ఎలా పిలుస్తారో తెలుసు కదా, అంత రిక్వెస్ట్గా పిలిచే కొద్దిగా సరే వెళ్ళి కూర్చున్నాం అందరం. కూర్చుంటేనే అక్క పంటల గురించి కొంచెం చెప్పారు, వాళ్ళకి అయ్యింది. అందరు తల పాంప్లెట్ ఇచ్చారనమాట. అన్నయ్య మీ ఊరికి మేము దూరం వచ్చిన దానికి మీరు ఏదైనా ఒక్క అలవాటుని మీరు దూరం చేసుకోవాలి, మీరు చదువుకోండి, దాంట్లో టిక్ కొట్టండి, మేము ఎక్కడ ఎవరు ఏం కొట్టారో మేము చూడము, వాటిని మేము మౌంట్ ఆఫ్ పంపించేస్తాం బాబా అక్కడికి అన్నారు. అప్పటికి బాబా ఎవరో తెలీదు, నాకేం తెలీదు. సరే ఆ పాంప్లెట్ తీసి చదువుకున్నాం. అరే ఇప్పుడు దాకా బయట కూర్చున్నావే, ఇప్పుడే లోలోకి వచ్చావే అని ఒక సెకండ్ అనిపించింది. యాక్చువల్గా దాంట్లో స్మోకింగ్ గురించి ఉందన్నమాట మెయిన్గా. సరే టిక్ కొట్టా. టిక్ అంటే నేను కంప్లీట్ ఉన్నటువన్నీ టిక్ కొట్టేసా, ఒక్కడు కూడా ఉంచుకోలేదు. అది ఎక్కడ ఏమైంది అంటే కొట్టేసినాను, మరిచేసా, అక్కకి అందరూ ఇవ్వాలని వాళ్ళు ఇచ్చేశారు. సరే వెళ్ళిపోయా ఇంటికి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అసలు శరీరం అంతా ఒక బరువు లాగా అయిపోతా ఉంది. అక్క దృష్టి ఇచ్చారు, సారీ దృష్టి ఇచ్చినారు, దృష్టి అంటే కూడా తెలియదు మనకు, దృష్టి ఇచ్చారు. మామూలుగా ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళినాక ఏందో ఒళ్ళంతా ఏదో ఒక విధంగా ఉందన్నమాట, భారంగా. సరే పోయాక అమ్మలు అంతా అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం భోజనం చేశాను. భోజనం చేసిన తర్వాత మామూలుగా అలవాటు ఉంది, ఒక ఊరికి తెలియకుండా దొంగతనంగానే తాగేవాడిని. సరే దాని మీద పోలా, గమ్ముగా అయిపోయా. ఇంకా అంతే, అక్కకు చెప్పా, చూడు నేను ఇక్కడి నుంచి ఇదేది నేను తీసుకోను అనేసాను. అరే అదేంది ఒక్కసూరిగా ఆపేస్తే ఏదైనా ఆరోగ్యం ఏదైనా అయితే అట్ట ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆపమంటారు కదా కొద్ది కొద్దిగానే. నేను ఏమన్నా అయిపోని, నేను ఇంకా ముట్టనంటే ముట్టను అని ఆ రోజు ప్రతిజ్ఞ చేసుకున్నాను. అంతటితో లాస్ట్ అంతే అమ్మా. మళ్ళా తిరిగి సెంటర్కి వెళ్ళాను. పూర్తి ధారణ అయితే అన్ని విషయాల్లో ఒకే సూరి ఆ ఒక్క టైంలోనే ఆ ఒక్క రోజులోనే 2015 ఆగస్టు 10వ తేదీ వచ్చిన జ్ఞానానికి ఇప్పటి వరకు తిరిగి చూడలేదు. ఆ రోజు ఒకే ప్రతిజ్ఞ చేసుకున్నా బాబాకి, ప్రతిరోజు మురళి వినాలి, ప్రతిరోజు మురళి మిస్ కాకూడదు, అమృత వేళ మిస్ కాకూడదు. ఆ తేదీ నుంచి ఈ డేట్ వరకు కూడా ఏ రోజు మిస్ కాలేదు. కంప్లీట్గా ఇద్దరం రోజు వస్తాము, క్లాస్ చూసుకుంటాం. 7 నుంచి 8 వరకు మా క్లాస్ ఆడ. ముఖ్యమైన ఒక అనుభవం చెప్తాను, టైం చాలదు, అనుభవాలు చాలా ఉన్నాయి చెప్పాలంటే. ఒకే ఒక్క అనుభవం చెప్తాను. ఒకానొక దశలో నాకు బ్యాక్ పెయిన్ వచ్చింది. L4, L5, L2, L3 4 joints problem. ఇద్దరు చేతుల మీద ఎత్తుకొని పోయేవారు హాస్పిటల్కి, ఏమాత్రం అడుగు పెట్టేవాడిని కాదు. ముగ్గురు డాక్టర్లు చూసి ముగ్గురు డాక్టర్లు సర్జరీ చేయాలి అని ముగ్గురు డాక్టర్లు రాసేశారు. నాకెందుకో సర్జరీ ఇష్టం లేదు. ఇష్టం లేదంటే నాకు ఎక్కువగా మనసు మీద నేను కాన్సన్ట్రేట్ చేస్తాను అనమాట. బాబా చెప్పుకుంటాను, బాబా ఏం డైరెక్షన్ ఇస్తాడో ఆ డైరెక్షన్లో వెళ్ళాలి అని నాకు వద్దు వద్దు అని మనసులో చెప్తా ఉంది. ఎప్పుడు ఇక్కడ ఆపేసా, తిరుపతిలో సర్జరీ ఆపేసా. అప్పుడు మా బాబు కూడా లేరు, ఎవరు లేరు, పిల్లలంతా బయటనే ఉన్నారు. సరే ఏమైతే బాబా ఉన్నాడు కదా మనకు, ఏం కాదు అని ఒక నిశ్చయం. సరే అయితే కాదనేసి వేలూరుకి వెళ్ళాం. వేలూరుకి వెళ్తే బాబా కమాల్ చూడండి, ఆడికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళాము. డాక్టర్ గారు స్ట్రక్చర్ మీదనే ఉన్నాను నేను. వచ్చారు, ఆయనే చూశారు. నీకు సర్జరీ ఏం అవసరం లేదు, నీకు నేను ట్యాబ్లెట్తో మీకు నయం చేపిస్తాను అనేసి చెప్పాడు. బాబాకి కోటి కోటి thanks చెప్పుకున్నా. కరెక్ట్గా 15 రోజులకంతా మళ్ళీ రిటర్న్ ఎంత మా 250 రూపీస్, 250 రూపాయలతో ఇప్పటి వరకు నా ఫిల్మ్ ఇప్పుడు చూసినా కూడా ఏ డాక్టర్ అయినా కూడా మా ఫ్యామిలీ డాక్టర్ వంశీధర్ రెడ్డి అనేసి ఉన్నారు సార్, ఆయన ఆర్థో డాక్టర్. నువ్వు ఎలా నడుస్తున్నావు అంటాడు. వాళ్ళు కూడా జ్ఞానాలకు వచ్చారు. అలాగా బాబా జతలో మనం పెట్టుకున్నామంటే బాబాకి ప్రతిదీ చెప్పుకున్నాడు. బాబా సజ్జన్ అంటారు కదా, ఏది కాదు, ప్రతిదీ మనకు ముందుకు తీసుకెళ్తా ఉంటాడు. ఏది కష్టం అనేది మనకు అనిపించదు. ఓం శాంతి. నేను ఒక నెల పెట్టాను.
ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.
ఓం శాంతి, ఓం శాంతి.
ఈ శరీరం పేరు వెంకటరమణ. ఈ శరీరం పేరు వెంకటరమణ. నేను తిరుపతిలో ఉంటాను. నాకు ఒక అన్నయ్య ఎప్పుడో ఒకే ఒక రోజు పరిచయం. ఎందుకో వేరే ఒక వర్క్ మీద వెళ్ళాను, అది 2 years back. దాని తర్వాత ఫిబ్రవరి 11వ తేదీ 2024లో అక్కడ నాకు ఏదో కమర్షియల్ బిజినెస్ మీద వర్క్ కోసమని ఆ విలేజ్కి వెళ్ళాను. అక్కడ వెళితే ఆ విలేజ్లో ఎంటర్ అయ్యే చోట ఒక చిన్న వినాయకుని విగ్రహము, రాగి చెట్టు ఉంది. అక్కడికి పోయాను, కరెక్ట్గా 2 వీలర్ ఆపాను. నేను ఇంతకుముందు ఎప్పుడో ఈ ఊరికి వచ్చానే, ఎవరినో కలిశాను, ఎవరిని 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 అని ఆలోచించుకున్నాను. ఎవరైతే ఉన్నారో పేరైతే గుర్తు రాలేదు. సరే అని వెనక్కి వెళ్ళిపోయాను, ఇంటికి వెళ్ళిపోయాను. పడుకున్నాను, ఆలోచించాను, ఆలోచించాను, గుర్తు వచ్చేసింది, ఒక అన్నయ్య ఉన్నాడు అని చెప్పి. సరే అని ఆ అన్నయ్య నెంబర్ కూడా నా దగ్గర లేదు, తీసుకున్నాను. తీసుకొని కాల్ చేశాను. అన్నయ్య అయితే రెస్పాన్స్ అవ్వలేదు. సరే అని పొద్దున్నే నిద్రలేసి స్నానం చేసి రెడీ అయ్యి వెళ్ళిపోయాను ఊరికి. ఆ ఊరికి వెళ్ళిపోయి వాళ్ళని వెళ్ళి అడిగితే ఇల్లు చెప్పారు, వెళ్ళాను. వెళ్తే అన్నయ్య వెళ్ళేటప్పటికి కూర్చొని టేబుల్ మీద బుక్ పెట్టుకొని వైట్ డ్రెస్ వేసుకొని రాసుకుంటూ కూర్చొని ఉన్నాడు.
కూర్చున్నాను. అన్నయ్య అని, నేను ఇంతకుముందు వచ్చాను, మీకు గుర్తుందా? అవును గుర్తుంది, రండి కూర్చోండి అన్నాడు. సరే కూర్చున్నాను. మాట్లాడుతూ మాట్లాడుతూ నా పని గురించి రెండు మాటలు మాట్లాడాను. ఒక్క మాట జవాబు ఇచ్చాడు నాకు. దాని తర్వాత దాన్ని అట్లా పక్కన పెట్టేశాను. మీరేంటి అన్నయ్య ఏదో రాస్తున్నారే ఏంటి అని అడిగాను. చెప్పాడు, ఇలా ఇలా మురళి కూర్చొని రాస్తున్నాను ఎట్లా అన్నాను. అవునన్నయ్య మెడిటేషన్ ఇది ఇది అని చెప్పాడు. నేను కూడా రావాలన్నయ్య, నేను కూడా వస్తాను, నన్ను కూడా తీసుకెళ్ళండి అని అడిగాను. సరే అలాగే తీసుకెళ్తాను అన్నాడు. ఎప్పటి నుంచి రావాలి అన్నాను. అట్లయితే నేనేదో సండే వెళ్ళాను నేను. ఆ థర్స్డే రోజు రండి బాగుంటుంది, ఆ రోజు బాగుంటుంది, ఆ రోజు వస్తే అంటే మా అన్నయ్య మనసులో ఏముందో నాకు తెలియదు, ఇప్పుడు అర్థమైంది ఆ వేళ ఎందుకు రమ్మన్నాడు అనేదానికి. ఆ గురువుకు సంబంధించిన వారం కాబట్టి మంచి జరుగుతుందని ఆ ఉద్దేశంతో అన్నాడు. అన్నయ్య రేపు వస్తే ఏమన్నా ఇబ్బందా అన్నాను. రండి వచ్చేయండి అన్నాడు. సరే ఎన్నింటికి అన్నాను. 7ంటికి పొద్దున్నే వచ్చేయండి పలానా చోటికి అన్నాడు. నేను 6:45 అంతా అక్కడ ఉంటాను అన్నయ్య అన్నాను. వెరీ గుడ్ వచ్చేసేయండి అన్నాడు. వచ్చేస్తాను. ఆ లోపలికి డోర్ తీసుకొని ఎంటర్ అయ్యాను. చూస్తే రాధక్కయ్య క్లాస్ చెప్తా ఉంది తిరుపతిలో సెంటర్లో. ఆ అక్కయ్యని చూస్తూనే నాకేమనిపించిందంటే మనసులో పైనుండి దేవత దిగి వచ్చి అక్కడ క్లాస్ చేస్తున్నట్లు నా మనసుకు ఫీలింగ్ వచ్చింది. మళ్ళీ ఇలా ఇలా చూస్తే అంత దేవతలు కూర్చోన్నట్లు అనిపించింది నాకు. నేను ఎక్కడికి వచ్చాను, లేదు సెంటర్ అది సెంటర్ కాదు, ఏదో దేవలోకం ఉన్నట్లుంది అనిపించింది నాకు. ఆ రోజు కూర్చున్నాను, విన్నాను. 12వ తేదీ ఫిబ్రవరి 15th మా ఆవిడని కూడా ఇలా ఎలా అని చెప్పాను. తను కూడా వచ్చేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు క్లాస్కి వస్తున్నాను, అటెండ్ అవుతున్నాను. దానికి తోడు ఆ అన్నయ్య ఎవరో కాదు, మన మధ్యలో కూర్చొని విజయ్ కుమార్ అన్నయ్యే నాకు ఈ జ్ఞానానికి ఎంట్రీ ఇచ్చింది. ఇచ్చే అతి తక్కువ సమయంలోనే ఇలాంటి మహారథులను కూడా బాబా నాకు వెంటనే పరిచయం చేయించాడు. శివరాత్రి జరగడం ఒకటి, ఆ జెండాలకు ప్రతి ఒక్క విలేజ్కి వెళ్ళడము, అంటే సమయం నాకు మోస్ట్లీ ఈ బాబాలోనే నాకు ఎక్కువ సమయం అయిపోయింది. మిగతా విషయాలన్నీ మర్చిపోయాను. యాక్చువల్గా నేను ఎందుకు వెళ్ళాను అంటే ఆ మెయిన్ రోడ్లో నాకు కమర్షియల్ బిల్డింగ్ ఒకటి ఉంది, దాని వెనక స్థలం ఉంటే ఆ స్థలం కోసం మాట్లాడడానికి వెళ్ళాను. ఆ స్థలాన్నే మర్చిపోయాను, దాన్ని తీయాలనే భావన కూడా లేదు, దాన్ని వదిలేస్తాను. ఎంతసేపటికి అన్నయ్య నాకు సేవ ఎక్కడన్నా ఉంటే చెప్పండి, నేను వస్తాను, నేను వస్తాను, నేను వస్తాను, నన్ను తీసుకెళ్ళండి, నన్ను తీసుకెళ్ళండి.
అని వెళ్ళేవాడిని. ఈవేళ ఇంతవరకు రాగలిగాను. పలాస నుంచి తర్వాత హీరమండలము, హీరమండలం నుంచి మన అక్కయ్య పిలిస్తే మళ్ళీ ఇక్కడికి రావడము, శ్రీకాకుళం రావడం. అంటే ఎంత తక్కువ సమయంలో అంటే నాకు 39 రోజులు 40 రోజులు అయింది నాకు. ఈ 40 రోజుల్లో ఇన్ని చూసానంటే, ఎంత భాగ్యం కల్పించారంటే బాబా గారు ఆయన ద్వారా నాకు ఎన్ని కల్పించాడు. అది నాకు ఎలా ఉందంటే చాలా సంతోషంగా ఉంది. ఇంకా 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 ఎంతో చేయాలి, సేవ చేయాలి అంటే నాకు కొన్ని ఒక 5-6 సంవత్సరాల నుండి నాకు సేవ చేయాలి, సేవ చేయాలి అని నేను స్వచ్ఛంద సేవా సంస్థలు ఉంటాయి కదా, వాటిల్లో జాయిన్ అయ్యి అది సంవత్సరానికి ఇంత ఫీజుని కట్టి ఒక 50 కిలోమీటర్లు 100 కిలోమీటర్ల దూరం నుంచి నాకు ఫోన్ చేస్తే రేపు సేవ ఉంది వస్తారా అంటే పరిగెత్తుకుంటూ వెళ్ళేవాడిని, సేవ చేసేవాడిని. కానీ ఇప్పుడు అసలైన సేవ ఏంది అనేది ఈ ఫిబ్రవరి 12వ తేదీ నుంచి నాకు అర్థమైంది. ఓ ఈ మహాభాగ్యం నాకు కలిగింది అని. నేనైతే ఇప్పటి వరకు చాలా హ్యాపీగా ఉన్నాం. ఇద్దరం కలిసి క్లాస్కి వస్తున్నాము. ఓం శాంతి.
మేము యుగల్స్ కలిసి పరజీవ జన్మ.
సాగించాలి శివ సంస్మరణం, వెలిగించాలి ఆశాకిరణం. కలికాలం కడతేరే తరుణం, సత్యయుగం అరుదెంచే సమయం, సత్యయుగం అరుదెంచే సమయం. సాగించాలి శివ సంస్మరణం, వెలిగించాలి ఆశాకిరణం. అస్థిరమౌ దేహంపై మోహం తొలగించాలి సుస్థిర ధ్యానం. అస్థిరమౌ దేహంపై మోహం తొలగించాలి సుస్థిర ధ్యానం. శాశ్వతమౌ సత్యముతో నిత్యం కలిగించాలి అనుసంధానం.
ఆత్మకు అనిశం అమృత కలశం అందించాలి జ్ఞాన ప్రకాశం. సాగించాలి శివ సంస్మరణం, వెలిగించాలి ఆశాకిరణం. కలికాలం కడతేరే తరుణం, సత్యయుగం అరుదెంచే సమయం, సత్యయుగం అరుదెంచే సమయం. సాగించాలి శివ సంస్మరణం, వెలిగించాలి ఆశాకిరణం. శాంతి సౌఖ్యముల చైత్ర సరాగం చిందించును ఆనంద పరాగం. శాంతి సౌఖ్యముల చైత్ర సరాగం చిందించును ఆనంద పరాగం. జగతిని కమ్మే కాంతి తరంగం, జ్యోతి బిందువే మంగళ మార్గం, ఇలపై కపై స్వర్ణయుగం.